Welcome to Top 99 News.
Dumping yard తక్షణమే తరలించాలని కదిలిన రామచంద్రనగర్ మహిళా లోకం. 76వ వార్డు రామచంద్రనగర్లో ఉన్న డంపింగ్ యార్డ్ను తక్షణమే వేరే చోటుకి తరలించాలని రామచంద్రనగర్లో మహిళా గ్రూప్ మీటింగ్లు జరిగాయి. ఇందులో దాదాపు 200 మంది వరకు పాల్గొని ఎట్టి పరిస్థితులలో కూడా ఈ డంపింగ్ యార్డ్ ఎక్కడి నుండి తరలించే వరకు పోరాటం సాగుతుందని తెలిపారు.
ప్రస్తుత కార్పొరేటరు గతంలో కూడా కార్పొరేటరే. ఎలక్షన్ మేనిఫెస్టోలో ఆయన ఒక మాట ఇచ్చారు. సో దానిపైన ఆయన ఏ విధంగా చిత్తశుద్ధిగా ఉన్నారో మీకు ఏమన్నా చెప్పండి.
ఫిబ్రవరి 9వ తారీఖు నుండి రిలే నిరాహార దీక్షలు చేయాలని నిర్ణయించారు.
కార్పొరేటర్ గారు గతంలో మాకు ఎలక్షన్ హామీలో ఇచ్చింది, మాకు అప్పుడులో ఎమ్మెల్యేగా పోటీ చేసిన తిప్పల నాగిరెడ్డి గారు 6 నెలల్లోన నేను కానీ గెలిస్తే 6 నెలల్లో ఈ డంపింగ్ యార్డ్ని తరలిస్తాను అని చెప్పేసి ఓట్లు వేయమని చెప్పేసి చెప్పారు.
అలాగే గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని గ్రామ కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి డి రమణ, అధ్యక్షులు వైద్య నారాయణరావు, గౌరవ అధ్యక్షులు బోర భాస్కర్ రావు, రమేష్ మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Present corporator గారు అయితే ఇక్కడి నుంచి తరలించడానికి అయితే మాత్రం కుదరదు, కానీ నేను దాన్ని ఇండోర్ డంపింగ్ యార్డు చేసేయడానికి ఎమ్మెల్యే గారితో మాట్లాడిన ప్రయత్నం చేస్తానని చెప్పేసి అంటున్నారు.
Top 99 news reporter Tony Behara, Visakhapatnam.
కార్పొరేటర్ గారికి కూడా మేము అదే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇండోర్ డంపింగ్ యార్డుకి అయితే మాత్రం మేము వ్యతిరేకంగా ఉన్నాము. మాకు డంపింగ్ యార్డు ఇక్కడి నుంచి తరలించాలని చెప్పేసి మేము చెప్తున్నాం. మన ఎమ్మెల్యే గారికి కూడా జీవీఎంసీలో మాకు కలిసినప్పుడు వినతి పత్రం ఇచ్చేటప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా మేము అదే మాట చెప్పాం. మాకు ఇండోర్ డంపింగ్ యార్డు వద్దండి, మాకు ఇక్కడి నుంచి డంపింగ్ యార్డ్ తరలించాలని చెప్పేసి మేము చెప్తూ ఉన్నాం. వాళ్ళు ఏంటంటే ఇప్పటికే 3 కోట్ల రూపాయలు మేము దీని మీద పెట్టుబడి పెట్టేశాము. ఇప్పుడు డంపింగ్ యార్డ్ తరలిస్తే ఈ 3 కోట్లు కూడా వృధా అయిపోద్దని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుంది. మేము చెప్తున్నది ఏంటంటే ఎన్నో సమస్యలకు, ఎన్నో ప్రభుత్వ కార్యకలాపాలకు వేల కోట్లు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కేవలం ప్రజల కోసం 10 కోట్ల కోసం, 5 కోట్ల కోసం ఆలోచించడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మేము చెప్తూ ఉన్నాం. అలాగే ఇప్పటికే ఎన్నో లూలు మాల్ సంస్థ లాంటికి ఎకరా రూపాయికి ఇచ్చి ఇలా డంపింగ్ యార్డుకి సంబంధించి స్థలం లేదని కూడా చెప్పడం అనేది అది కరెక్ట్ కాదని కూడా మేము అధికారులకు చెప్పాం. అధికారులు కూడా మాకు ఇవన్నీ కూడా మీరు ప్రభుత్వంతో చూసుకోవాలి తప్ప మేమేం చేయలేమని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ప్రభుత్వానికి కూడా మేము లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం కూడా జరిగింది. ప్రభుత్వం కూడా ఆలోచించి ఏదైనా మంచి నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి చూస్తా ఉన్నాం.
ప్రధానంగా మీకు ఏదైతే డంపింగ్ యార్డ్ సమస్య మీద మీరు పోరాడుతున్నారో, రిక్షా కాలనీ, బర్మా కాలనీ, స్వతంత్ర నగరు, మొత్తం 16 గ్రామాలు, ఇప్పుడు దాని మీద మీరు ఏ విధంగా స్టాండ్ అయ్యి నిలబడతారో వివరించండి.
మేము సుమారు 16 గ్రామాల ప్రజలు ఈ డంపింగ్ యార్డు ఎఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఈ డంపింగ్ యార్డ్ ఎఫెక్ట్గా ఉంది కాబట్టి అందరూ కూడా ముందుకు రావాలని చూస్తున్నారు. కానీ మొదటి అడుగు వేసే వాళ్ళు ఎవరు లేరు.
దాని మీద ఏంటంటే మేము ఒక స్టాండ్ తీసుకున్నాం. రామచంద్ర నగర్ గ్రామాన్ని నుంచి ప్రతిరోజు కూడా ఒక 50 మంది మహిళలు తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చుండబెట్టి రిలే నిరాహార దీక్షలు చేయాలని, అలాగే పెద్ద ఎత్తున ప్రదర్శన ర్యాలీ చేసి ఆ డంపింగ్ యార్డ్ని ఒక 24 అవర్స్ వరకు కూడాను లోనకు ఒక చీమ కూడా వెళ్ళకుండా ఆపడానికి, అవసరమైతే కేసులు పెట్టుకోవడానికి కానీ జైలుకి వెళ్ళడానికైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా డంపింగ్ యార్డ్ని మాత్రం ఇక్కడ తరలించే వరకు మాత్రం మా గ్రామ ప్రజలుగా మేము నిద్రపోమని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మీరు ఈ కార్యాచరణ ఎప్పటి నుంచి మొదలు పెడదాం అనుకుంటున్నారు?
ఈ కార్యాచరణ ఈ రోజే మేము ప్రకటించడం జరిగింది. ఫిబ్రవరి 9వ తారీఖున మహాప్రదర్శన చేసి ఆ రోజే అందరూ అన్ని రాజకీయ పార్టీ నాయకులు కూడా మాకు సంఘీభావంగా రమ్మని తెలియజేస్తాం. ఆ రాజకీయ పార్టీలు కూడాను మేము చెప్తున్నది ఏంటంటే ఫస్ట్ నుంచి మేము చెప్తున్నాం, ఏది కూడా ఇది రాజకీయంగా చూడకుండా ఇది ప్రజల సమస్యగానే చూడండి, ప్రజలకు సపోర్ట్ చేయండి అని మాత్రమే మేము తెలియజేస్తున్నాం.
ఓకేనా?
నమస్తే అండి, నా పేరు అమ్మాజమ్మ, రామచంద్ర నుంచి మాట్లాడుతున్నాం అండి. మా మహిళలు మేము అందరం కలిసి జంపింగ్ గార్డు గురించే మాట్లాడుతున్నాము. మాకు చాలా అనారోగ్యాలు ఉన్నాయి. హార్ట్ ఫెయిల్ అవుతుంది చాలా మందికి. తర్వాత మురుకుల నొప్పులు, తర్వాత చంటి బిడ్డలకి మైండ్లు కూడా పనిచేయట్లేదు. గర్భిణీ స్త్రీలకి అయితే మాత్రము గర్భంలో బిడ్డలకి ఊపిరితిత్తులు లేవని, తర్వాత మైండ్ సరిగ్గా పనిచేయట్లేదని ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఇదే ప్రాబ్లం అండి. మా మగవాళ్ళకి ఎవరికి ప్లాంట్ లో డ్యూటీలు తీస్తారు. మాకు వచ్చిన జీతాలతో మేము హాస్పిటల్ ఫీజులు కట్టుకోలేకపోతున్నాం. దయచేసి ఈ ప్రభుత్వం అయినా సరే మాకు దయచేసి ఈ ప్రభుత్వం మీరు మా రామచంద్రం ప్రజలు గుర్తించుకొని మా 76వ వార్డు, అలాగే మా 76వ వార్డు అంటే చాలా వార్డులు ఉన్నాయండి. చాలా మంది మేము అనారోగ్యాలతో బాధపడుతున్నాం. ఆ తర్వాత భోగి రోజుని ఇంటికి చుట్టాలు వచ్చారు. రాత్రి 10 గంటలకి మా గ్రామ కమిటీ వాళ్ళ పిల్లలందరినీ పిలిస్తే అందరూ వచ్చారు. ఈ వాసనకి.